రాత్రి సమయంలో నూతనముగా వ్యాపార వృత్తిలోకి ప్రవేశించుతున్న శుభ సందర్భమున ఆ వేణుగోపాల స్వామిని ఆదే రామానుషయుతమైన మనసారా thank <laughs> you మీ ఆట పాట గారి నా ఆట అంతనా నాటుకున్నదేమి ఏం తీకు ఏ మాట అవుదమ్మా నేను నీకేం చెప్పులతో ఆడుకుని పాడుకో అది కాదులేవే ఎన్నో చెప్తూ ఉంటావు కదా ఏం మాట అని చెప్పలేదన్నా ఆడుకో ఏం ఆ పాట కోసం సోగు చేసుకుని వారు చెప్తించిన రకం వారకాంతం కారణము అని గుబ్బంది సైతం దొంతి కొండల దొరికే కదా రంగసాములం అయినా సరుకుడితో శ్వాస ఎంత కాలమే ఎవరే ఏడే వాడేడే వాడు వాడే శంకరం గాడు వాడు మన పంపలో ఉంటే పొట్లకాయకి బొచ్చు పురుగు పట్టినట్టు నీకు ఎన్నిసార్లు చెప్పాడు వాడు నీటి చవతల పేడ అది కాదమ్మా అంత సొమ్ము పెట్టిన వాడిని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నాను ఎంత సొమ్ము పెట్టాడు పెట్టాడా పెట్టాడా తెగరొచ్చి పోతు తొట్టు పెట్టాడా కుట్లు పెట్టాడా తూసి పెట్టాడా కొలిసి పెట్టాడా మూడబెట్టాడా బాడ పెట్టాడా నీకేమైనా పెట్టాడేమో గారు ఏ నాడైనా నాకు కర్తగజం పెట్టాడంటే ఏమిటి నీ కర్తగజం పెట్టేది అదేనమ్మా రోగ్య గుంటీ సరే నా సొంత తల వదిలేయమ్మ పెట్టాడు పెట్టాడు అనగా పెట్టుకుని బయట పెట్టము అమ్మా తనకు నా సర్వస్వం మనకే దోచి పెట్టాడు అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవి నేను చెబుతాను సావధానంగా ఆలకించవే అమ్మా చెప్తామ్మా వాడు చేతులో చిత్త పిచ్చెక్కిచ్చని పేరాకుల పిచ్చంటే అది కాదమ్మా సొమ్ము తేరదని లాగి తనతే కిక్కురు మన కూడా ఇంటికి వెళ్ళి నడి జాంకల్లో సొమ్ము తీసుకుని వచ్చి కాళ్ళకడ దగ్గర కూర్చొని కాళ్ళ పొల తల పిచ్చంటే అదే సరే ఇది వినమ్మా

పిల్లల్ని రెండు కొండలతో చూడలేక మద పిచ్చి పెట్టి మత్తు పన్యాలకు అలవాటు పడి మన మనం వెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారు మన కోసం అమ్మరు